చెప్పండి.
చూడండి, కరెంట్ కుక్కర్లో వండుకుంటున్నామండి మేము ఈరోజు. గుడ్లు, పచ్చి రొయ్యలు, బెండకాయ, టమాటా పులుసు అండి.
పచ్చిరొయ్యలు, బెండకాయ పులుసు. చూడండి,
చూడండి వేస్తున్నాను ఇందులోని. ఈ టమాటా ముక్కలండి, ఈ పచ్చిమిరపకాయ ముక్కలండి, కొత్తిమీర పచ్చిమిరపకాయలు అండి. పచ్చి రొయ్యలు కూడా అందులోనే వేసేస్తున్నాను అండి. బాగా మగ్గుతాయి కదండి. ఉప్పు ఉప్పు కూడా ఇప్పుడు వేస్తున్నానండి,
సరిపడినంత.
సరిపడినంత ఉప్పు అండి.
గట్టిగా మాట్లాడండి.
సరే, కొంచెం బాగా మగ్గిపోవాలండి. బాగా మగ్గిన తర్వాత చూడండి, ఇవన్నీ వేస్తాం కదండి. ఇప్పుడు ఇలాగే పెట్టేసి మూత పెట్టేయాలండి ఒక ఐదు నిమిషాలు. మూత పెట్టేస్తే బాగా మగ్గుతాయండి. కోసం ఇదిగోండి, ఇవన్నీ మగ్గిపోవాలండి.
ఇవన్నీ కూడా మగ్గాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నామండి. చూడండి, చాలా బాగా ఎగుతుంది.
నెక్స్ట్
చూడండి, బాగా మగ్గింది. బెండకాయ ముక్కలండి ఇవి.
చెప్పండి. కారం తగినంత.
కారం అండి, తగినంత కారం అండి. ఇందాక ఇచ్చేసాం వేసాం కదండి ఉప్పు, ఇప్పుడు కారం వేసామండి. అంటే కొంచెం వాటర్ వేసి ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చిన తర్వాత పులుసు వేసుకో గుడ్లు వేసామండి.
బాటిల్ తగ్గించుకోండి.
ఇప్పుడు ఇవన్నీ ఇవి ఉడికిన తర్వాత అప్పుడు పులుసు వేసుకోవాలండి. ఏండి ఎల్లుల్లిపాయ జీలకర్ర అండి అది. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం ఉడికినాయి కదండి. ఇప్పుడు పులుసు వేస్తున్నాను చూడండి. ఇది పులుసు అండి. రెండు కుక్కర్ కొనుక్కొని ఎప్పుడైనా సరే ఇలాగ వండుకొని మీరు కూడా ట్రై చేసి నచ్చినట్టు అయితే చూడండి.
ట్రై చేయండి. అంతే.
బెండకాయ పచ్చి రొయ్యలు పులుసు చూడండి, గుమగుమలాడుతూ ఉడుకుతుంది కరెంటు కుక్కర్లోని. చాలా బాగుంటుందండి, చాలా రుచి ఉంటుంది. మీరు ఎవరైనా చూడు ఇలాగ ట్రై చేసి వండుకొని చూసి మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి పక్కనున్న బెల్ ఐటమ్స్ కొట్టండి.